శ్రీమాత్రేనమః. సౌందర్యలహరి. శివశక్తి కామక్షితిరతరవిశీతకిరణ స్మరోహంసశక్రస్తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. ఓ తల్లి, కకారము శివుడు, ఏకారము శక్తి, ఈకారము కాముడు, అకారము భూమి, ఇవి మొదటి ఖండము. హకారము రవి, సకారము చంద్రుడు, కకారము స్మరుడు, హకారము హంస, లకారము ఇంద్రుడు, ఇవి రెండవ ఖండము. సకారము పరాశక్తి, కకారము మన్మధుడు, లకారము హరి, ఇవి మూడవ ఖండము. ఈ మూడు ఖండము.